పదివేల మందికి అన్న ప్రసాదం చేసే స్థాయికి ఎదగాలి ద్యాని అమావాస్య అన్న సమారాధన ట్రస్టు ఆవిర్భవం ఉస్నాబాద్ మున్సిపల్ కమిషనర్ తాటి మల్లికార్జున్ గౌడ్ సిద్దిపేట జిల్లా ఉస్నాబాద్ అనార్థుల ఆకలి తీర్చడం కోసం ఆవిర్భవించిన కాళీధ్యాని అమావాస్య అన్న సమారాధన ట్రస్టు ఇంటింటే వాటింటే అన్నట్టుగా నూట యాభై మందితో ప్రారంభించిన అన్నదానం ప్రతి అమావాస్యకు పదివేల మందికి అన్నం పెట్టే స్థాయికి ఎదగాలని దేదీప్యమానంగా కొనసాగాలని ఉస్నాబాద్ మున్సిపల్ కమిషనర్ తాటి మల్లికార్జున గౌడ్ అన్నారు గురువారం రోజున ఉస్నాబాద్ బస్ స్టేషన్ ఆవరణలో కాళిధ్యాని అమావాస్య అన్న సమారాధన ట్రస్టుని మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున్ లాంఛనంగా ప్రారంభించారు ఇందులో భాగంగా ప్రయాణికులకు అన్నదానం చేశారు ఈ సందర్భంగా కాళిధ్యాని అమావాస్య అన్న సమారాధన ట్రస్ట్ చైర్మన్ బ్రహ్మశ్రీ కందారపు రమేషాచార్యులు మాట్లాడుతూ శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలి అమ్మవారి ఉపాసకులని ఆమె ఉపాసనతో కాలజ్ఞానాన్ని రచించారని అమావాస్య రోజున అన్నపూర్ణ అమ్మవారుగా అమ్మవారు యావత్ సమాజాన్ని చల్లగా దీవించే క్రమంలో ఈ ట్రస్టుకు కాలిధ్యాని అమావాస్య అన్న సమారాధన ట్రస్టుగా నామకరణం చేశామని అన్నారు ప్రతి అమావాస్యకు పబ్లిక్ ప్లేస్లో పాఠశాలలో జనసమూహంలో అన్నదానం నిర్వహిస్తామని చైర్మన్ కందారపు రమేష్ ఆచార్యులు పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున్ గౌడ్ ఆర్టీసీ సిబ్బంది మున్సిపల్ సిబ్బంది ప్రయాణికులు జనగోని యాదగిరి తదితరులు పాల్గొన్నారు

ए बाबू आयम्मा अम्मा ने ये बटे भयो ये मत हमारी हां अंडी चलो ना सिनेई का ముగ్గురు చూడాలి ఈరోజు అమావాస్య అంతా సమారాధన ఆధ్వర్యంలో మరి సాధించారు మన పక్కన ఆవరణలో ఈరోజు అన్నదాన కార్యక్రమం చేపట్టడం చాలా చాలా ఉపయోగించారు మరి కార్యక్రమాలు మరి అందరికీ కూడా ప్రయాణ సహకారాలు అందిస్తున్నటువంటి తెలియజేస్తూ అమావ చాలా మంచి విషయం ఇది మరి ఎంతోమంది ప్రయాణికులు కూడా దూర ప్రాంత కార్యక్రమాలు ముగ్గురు చూడాలి వెళ్ళవలసిందిగా